ముఖానికి తెలుసుకోమను రాంసుబ్బారెడ్డి గారు, ఎన్ని గ్రామీణ ఉపాధి పథకం పనులు వచ్చినాయి, ఒక తట్టెడు మట్టి మీరు పని చేయలే. 30 కోట్ల రూపాయలు గ్రామీణ ఉపాధితో రాబట్టా. రామసుబ్బారెడ్డి గారు వ్యక్తిగతంగా 2 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రస్తుతం ఎమ్మెల్సీ. ఏం చేయలే. బౌలింగ్ చేత కాదు, బ్యాటింగ్ చేత కాదు. కొడితే మూతి పగులుతుంది. నేను కొడితే గ్రౌండ్ దాటిపోతుంది. బ్యాట్ లేదనుకుంటున్నాడు, మూతి పగిలేటట్టుగా కొడతా, మూతి పగులుతుంది. ఇష్టం వచ్చినట్టు కాదు, పనులు చేస్తున్నాం. ఇక్కడ వచ్చి చూడమని, ఇక్కడ జాబ్ మేళ ఎన్ని కంపెనీలు వచ్చినాయో, ఎంతమందికి అపాయింట్మెంట్ ఇస్తారో ఒక 1:30 2 గంటలకు మీకే చూపిస్తాం ఎంతమందికి అని. బ్యాట్ లేదు కాదు, అడ్డం నరికేది ఉంది. టిడ్కో హౌస్ స్టార్ట్ చేయలే, వాటిని స్టార్ట్ చేస్తాం. జగనన్న కాలనీ అని పెట్టాడు, దరిద్ర పేరు. ఏమైనా చేసినారా? కబ్జా తప్ప. ఇష్టం వచ్చినట్టు ఇక్కడ లోకల్ నాయకులు అడ్డదిడ్డాలు కబ్జాలు చేసినారు. అన్నీ ఊడబెరుకుతాం, అన్నీ కబ్జాలని. దొంగ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు, అన్నీ బయటకు వస్తాయి. ఏడాలు భూమి ఉంటే అన్నీ తీసేస్తాం. ఇక్కడ మా బంధువు క్లబ్ ఆక్రమించుకుంటే ఓపెన్ చేయించిన. మొహమాటం ఏం లేదు, మాకేం లేదు. దరిద్రము పోయింది. మేము ఏం చేసేది మాకు తెలుసు. ఏందో ఏమీ తెలియకుండా నిద్రపోయి దరిద్రం, నీ ఇద్దరి దరిద్రం, పోటాపోటీ దరిద్రం. ఇద్దరు ముందు కలిసి ఏరసమను ఫస్ట్. ఇద్దరు కలిసమనండి. రెండు పేరాలుగా ఏడుస్తున్నారు కదా, రమ్మనండి అవినాష్ కూడా రమ్మను, ఆ జగన్ రమ్మను, జగన్ రమ్మని ఇక్కడికి. ఈసారి జగనే పోటీ చేయాలి ఇక్కడ. అవినాష్ ఒక దరిద్రం, జగన్ రెడ్డి ఒక దరిద్రం, మూడోది సుధీర్ రెడ్డి ఒక దరిద్రం, వాడు మూడే సుధీర్ రెడ్డి, నాలుగోది ఈ చెత్త రాంచుబాడి మరొక దరిద్రం. ఈ అన్ని దరిద్రాలు మొత్తం 4 దిక్కుల దరిద్రమే. 4 దరిద్రాలు ఈ జమ్మడుకు రాకుంటే బాగుపడుతుంది. మేము చక్కగా తీర్చిదిద్దాం. కొడతామట, కొట్టి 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 పెడతాం. బాల్ మేము బాల్ వచ్చే పడిపోతారు, బాల్ బాల్ వచ్చే శిక్ష పడుతుంది. ఇద్దరు నో బాలు వైడ్ బాల్, ఇద్దరు ఎక్స్పర్ట్సే. ఒకరు నో బాల్ కాదు, ఒకరు వైడ్ బాల్ కాదు. No ball wide ball experts, fielding చేయలేరు, బ్యాటింగ్ చేయలేరు. ర్యాష్గా అయితే చెప్తూ కూడా కొడతా, మూతి పగులుతుంది అంటే నా గురించి మాట్లాడితే. మొహమాటం లేకుండా మంచి పద్ధతి చేస్తే నన్ను ప్రశ్నిస్తారా? సిక్సర్ కొడతానే ఉంటా. ఫుట్బాల్ ఆడతా, ఫుట్బాల్ కాలుతో కొడితే గోల్ మూతి పగులుతుంది రాంచుబాడికి సుధీర్కు.